నా పేరు రాకీ గౌడ్ అండి.
ఏం చేస్తుంటారు అన్న?
ఫ్లెక్స్ ప్రింటింగ్ మాది, ఇక్కడ అరండల్పేటలో, విజయవాడ.
Flexi printing. Vijayawada.
నాకు తెలిసి అయితే ఈ 100 రోజుల్లో జరిగిన పరిపాలన, నేను ఇప్పుడు ఒక 5-6, అంతకుముందు ఒక 5-6 ఏళ్ళ క్రితం చూసాం కదా, ఎంత వరస్ట్గా ఉందంటే ఆ గత ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని అసలు ఆ బిజినెస్లు కానీ అసలు ఏముండేవి కాదు. ఈ 100 రోజుల ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం బిజినెస్లు అన్నీ కొంచెం ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాయి. అలాగే ప్రజలకి అన్నీ సమకూరుతూ ఉన్నాయి. ముసలి వాళ్ళకి పెన్షన్ కానీ, ముసలి వాళ్ళకి మొన్నటిదాకా పెన్షన్లు మీరు ఎలా ఇస్తారు, వాలంటీర్ లేకపోతే అని చెప్పని అనుకుని అన్నారు గత ప్రభుత్వం. అయినా కానీ ఇప్పుడు ఇంటింటికి ప్రభుత్వం పెన్షన్లు, వృద్ధులకు పెన్షన్ ఇస్తుంది, అలాగే రేషన్ పంపిస్తుంది, అవన్నీ మంచిగానే జరుగుతున్నాయి. అలాగే మొన్న వచ్చిన విజయవాడలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఒక 74 ఏళ్ళ సీఎం, ముసలి అంటే కొంచెం వయసులో పెద్ద ఆయన అయినా కానీ ఆయన వరదలో నడుచుకుంటూ వెళ్ళి పాపం ప్రజలకి అండగా నిలబడ్డారు ఆయన. నాకు అదైతే మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా అనిపించింది, ఆయన ఆ వయసులో కూడా కష్టపడుతున్నారని. అలాగే pawan kalyan గారు కూడా 24 గంటలు దాన్ని గమనిస్తూ వరద వచ్చిన ప్రజలకి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. అలాగే వరద వచ్చిన ప్లేసుల్లో పాపం జనాలందరికీ ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళందరికీ పాపం సాయం చేయడానికి ప్రభుత్వం నుంచి ఆసరాగా 25,000 అట్లా ఇస్తామని చెప్పారు. అవి కూడా చాలా బాగున్నాయి. పాపం చాలామంది పేదవాళ్ళు బయట పని చేసుకునే కూలీలు ఉంటారు, వాళ్ళకి అన్నం తిన్నాను కూడా ఒక్కొక్కసారి పని లేకపోతే అన్నం తిన్నాను కూడా ఉండదు. ఈ అన్నా క్యాంటీన్ రావడం వల్ల పాపం వాళ్ళు ఒక 5 రూపాయలకో 10 రూపాయలకో పాపం భోజనం చేస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే అన్నా క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా పెడుతున్నారు అక్కడక్కడ, అవి కూడా చాలా బాగున్నాయి. అంతా బాగానే చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ప్రజలకు అందుబాటులో ఉన్నారా లేదో మీరు మొన్న వరదలు వచ్చినప్పుడు తెలిసి ఉండాలి. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఒక మంత్రి పాపం ఒక 4 రోజులు కంటిన్యూగా ఆయన అక్కడే ఉండి ఆ గండ్లు పూడ్చడం కానీ బుడమేరికి అవన్నీ చేసిన ఎవరైనా ఉంటారా ఆ నాయకులు? అలా ఉన్నారంటే కూటమి ప్రభుత్వం బాగుందనే కాబట్టి అంతా బాగుంది కాబట్టి చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కష్టపడ్డారు మొన్న వరద ప్రాంతాల్లో. అలా చేసిన ప్రభుత్వం ఏది ఉండదు. అదే జగన్ గారు ఉండుంటే కనుక ఇంకా మన ఊహలకే వదిలేసుకోవాలి వాటిని. గత ప్రభుత్వంలో సీఎం గారిని చూడాలంటే మేము ఆ పదాలు అన్నీ ఉండే టీవీల్లో, ఫోన్లో, మొబైల్స్లో, రీల్స్లో తప్ప ఎక్కడ చూడలే నేను. అదే ఇప్పుడు ఉన్న సీఎం గారిని చూడాలంటే మన దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం, ఆయన ఏం చేస్తున్నారు ఏంటి, ఆయన పనితీరు అన్నీ ప్రతిదీ గమనిస్తూనే ఉన్నాం మనం. అలాగే pawan kalyan డిప్యూటీ సీఎం గారిని కూడా ఆయన కూడా దగ్గరుండి చూస్తున్నాం. అంటే ఇప్పుడు వాళ్ళు కష్టపడి బయటకు వచ్చి జనాల్లో పనిచేస్తున్నారు. ఆ పరదాల ముఖ్యమంత్రులు అయితే కాదు వీళ్ళు. మద్యం పాలసీ అంతకుముందు జనాలకి అందరికీ పాపం చాలామంది ఇబ్బంది పడ్డారు. కూలీలు వాళ్ళందరూ పని చేసుకునే వాళ్ళు, ఎవరైనా మందు తాగే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చాలామంది పని చేసుకునే వాళ్ళే ఉంటారు. దాంట్లో ఏదో పొద్దునంతా కష్టపడి 300 400 సంపాదించుకొని ఇంటికి వెళ్దామని అనుకునే వాళ్ళే ఉంటారు. వాటిల్లో ఇంటికి తీసుకెళ్ళేది ఎంత ఉంటుంది? 300 రూపాయలు పని చేసుకుంటే 250 రూపాయలు మందుకు ఖర్చు పెట్టుకునే వాళ్ళకి ఇంక ఇంటికి ఏం తీసుకెళ్తారు? ఈ ప్రభుత్వంలో ఉన్న రేట్లు తగ్గితే పాపం వాళ్ళు ఇంట్లో గడవడానికైనా ఉంటుంది పాపం పేదలకి వాటికి.